కోడిగుడ్డు సత్రం హాస్టల్ ని వెంటనే ప్రారంభించాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో హాస్టల్ ను సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం కిరణ్ మాట్లాడుతూ కోడిగుడ్డు సత్రం హాస్టల్ నిర్మాణం పూర్తయినప్పటికీ విద్యార్థులకు మాత్రం అందుబాటులోకి రావటం లేదని, విద్యార్థుల పోరాటంతో డిసెంబర్లోనే ప్రారంభిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చినా నేటికి విద్యార్థులకు అందుబాటులోకి రాలేదు. ఎస్సీ, బీసీ వందలాది మంది చదువుకోవాల్సిన హాస్టల్లో ఖాళీగా ఉండటం దుర్మార్గమని అన్నారు. ఒక పక్క 10 సంవత్సరాల నుండి విద్యార్థులు అద్దె భవనాల్లో ఇబ్బందులు పడుతున్నా హాస్టల్ ని ప్రారంభించకపోవటం ఏంటని ప్రశ్నించారు. పేద విద్యార్థులకి హాస్టల్ ని వెంటనే అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు.
ఎం కిరణ్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. కోడిగుడ్ సత్రం హాస్టల్ని వెంటనే ప్రారంభించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో సర్వే నిర్వహించడం జరిగింది. దాదాపు 10.5 ఏళ్ల పాటు ఈ కోడిగుడ్ సత్రం హాస్టల్ నిర్మాణంలో ఉంది. దాదాపు 3 హాస్టల్స్ ఎస్టీ, బీసీ పిల్లలు చదువుకుంటూ, ఎస్సీ పిల్లలు చదువుకుంటాల్సినటువంటి హాస్టల్ని ఒక 10 సంవత్సరాల నుంచి నిర్మాణంలో ఉందనేటువంటి సాకుతోటి పిల్లలకి అందుబాటులో లేకుండా చేశారు. దాదాపు ఇప్పుడు హాస్టల్ మొత్తం పూర్తి అయిపోయింది. చిన్న చిన్న చితక పనులు తప్పితే ఏమీ లేదు. కానీ అధికారులు మాత్రం హాస్టల్ని ఓపెన్ చేయడంలో నిర్లక్ష్యంగా ఉన్నారు. మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం, ఈ సంవత్సరం అడ్మిషన్స్ని ప్రారంభించాలి, విద్యార్థులకి ఈ సంవత్సరం హాస్టల్ని అందుబాటులో తీసుకురావాలని భారతీయ విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన దిగుతామని ఈ అక్కడ ఉన్నటువంటి గుంటూరు జిల్లా అధికారులకి హెచ్చరిస్తున్నాం. కావున అధికారులు వెంటనే స్పందించి కోడిగుడ్ సత్రం హాస్టల్ని వెంటనే ప్రారంభించాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.